నమస్తే, DRB NEWS కు స్వాగతం. టీజీఎస్ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేసి సమస్యలను పరిష్కరించాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజలకు మరియు ప్రభుత్వ ఉద్యోగులకు మేనిఫెస్టోలో పెట్టిన హామీలన్నిటినీ ఒకటి, రెండు మినహా దాదాపుగా పూర్తిగా నెరవేర్చడం జరిగింది. కానీ ఆర్టీసీ ఉద్యోగులకు మేనిఫెస్టోలో పెట్టిన హామీలను నెరవేర్చలేదు. ఆర్టీసీ ఉద్యోగులు రోజుకు పదహారు గంటల వరకు పనిచేస్తూ శారీరకంగా, మానసికంగా అలసిపోయారని, అందువలన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆర్టీసీ ఉద్యోగులపై దృష్టి పెట్టి వెంటనే యాస్టరిస్క్ ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేసి, యూనియన్లను అనుమతించి వేతనాలు పెంచి సమస్యలను పరిష్కరించాలని కాంగ్రెస్ అధినేత, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆర్టీసీ టీజేఎంయూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, వికారాబాద్ డీసీసీ ప్రధాన కార్యదర్శి హనుమంతు ముదిరాజ్ కోరారు. ఆర్టీసీ ఉద్యోగులు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోలలో కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ప్రచారం చేసి బీఆర్ఎస్ ఓటమికి కూడా కారణమైన ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలను మర్చిపోవద్దని ముఖ్యమంత్రి దాన్ని గుర్తించాలన్నారు. ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేస్తే ఆర్టీసీ ఉన్నంత వరకు మీ పేరు చిరస్థాయిగా నిలుస్తుందని గుర్తు చేశారు. ఆర్టీసీలో యూనియన్లు లేక యాజమాన్యం నియంతగా వ్యవహరిస్తుందని, అందువల్ల తప్పకుండా ఆర్టీసీలో యూనియన్ అనుమతించి సమస్యలను పరిష్కరించడానికి అవకాశం ఇవ్వాలని కోరారు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై ఐదు వేతన సవరణలు చేయాలని, రావాల్సిన బకాయిలను వెంటనే చెల్లించాలని, ఇట్టి సమస్యలతో ఆర్టీసీ ఉద్యోగులు నిరాశకు లోనయ్యారని, మీ మీద నమ్మకాన్ని వమ్ము చేయకుండా వెంటనే మా సమస్యలు పరిష్కరించాలని హనుమంతు ముదిరాజ్ కోరారు. మహాలక్ష్మి స్కీమ్తో ఆర్టీసీ మంచిగా నడుస్తున్నప్పటికీ యాజమాన్యం నానా రకాలుగా వేధిస్తూ ఆర్టీసీ ఉద్యోగులను డబ్బులు తీసుకురావాలని, ఫ్రీ టికెట్లు కాకుండా డబ్బులు ఇచ్చేవారిని ఎక్కించుకోవాలని ప్రతి ఒక్క డిపోలో అధికారులు వేధిస్తున్నారని, ఫ్రీ టికెట్లతో మాకు సంబంధం లేదు అనే విధంగా వ్యవహరిస్తున్నారని వెంటనే రాష్ట్ర రవాణా శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ ఇట్టి విషయంలో తగిన చర్యలు తీసుకోవాలని కోరారు.
గౌరవనీయులు పెద్దలు, తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు, కాంగ్రెస్ అధినేత శ్రీ రేవంత్ రెడ్డి అన్నగారికి విజ్ఞప్తి చేస్తూ, తెలంగాణ ప్రజలకు మీరు మేనిఫెస్టోలో పెట్టిన సమస్యలన్నీ కూడా దాదాపు పరిష్కరిస్తా ఉన్నారు, దాంట్లో ముందంజలో ఉన్నారు. అయితే అందులో భాగంగా ఆర్టీసీ ఉద్యోగులకు ఇచ్చినటువంటి ఏదైతే హామీ ఉందో, మీరు మేనిఫెస్టోలో పెట్టిన హామీ ఏదైతే ఉందో టీఎస్ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేస్తామని, అదేవిధంగా యూనియన్లను అనుమతిస్తామని, మాకు వేతన సవరణ చేస్తామని ఈ యొక్క ప్రధానమైనటువంటి మూడు డిమాండ్లు దాంట్లో పెట్టడం జరిగినది. మరి అట్టి డిమాండ్ను మీరు పరిష్కరించకపోవడంతో నిరాశ నిస్పృహకు లోనైనారు. అదేవిధంగా యూనియన్లు లేకపోవడంతో ఆర్టీసీ యాజమాన్యం నానా రకాలుగా మరి ఆర్టీసీ ఉద్యోగులను హింసించడం జరుగుతా ఉన్నది. వాళ్ళను ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళను ట్రాన్స్ఫర్ లేకపోతే రిమూవ్ చేయడం, మరి యూనియన్ లేకపోవడంతో మరి రోజుకు పది గంటలు పెంచడం, అదేవిధంగా రిక్రూట్మెంట్ లేకపోవడం, అన్యాయం జరిగితే అడిగే వాళ్ళు లేకపోవడం, మరి అదేవిధంగా ఈ రోజు మీరు మహాలక్ష్మి తీసుకొచ్చి ఆర్టీసీని ముందంజలో ఉంచిన మరి ముందరలో ముందంజలో ఉంచినప్పటికీ కూడా మరి ఆర్టీసీ అధికారులు మహాలక్ష్మి స్కీమ్లు డబ్బులు మాకు సరిపోవు, మాకు నగదే కావాలని ఆర్టీసీ ఉద్యోగులపైన రోజు రోజు అన్ని డిపోలలో ఒత్తిడి తీసుకురావడం జరుగుతున్నది. మరి ఫ్రీ టికెట్ కాకుండా మాకు నగదు రావాలని, మరి బస్సు ఫుల్ అయిన తర్వాత ఏ విధంగా తీసుకొస్తారో ఒక్కసారి మీరు దీన్ని గుర్తించుకోవాలని. అందుకని ఇప్పుడు యూనియన్లు ఉంటే అసలు ఏం జరుగుతున్నది చెప్పే విధానం వస్తుంది. మరి ఎండీ గారు మాత్రము ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలు ఒక్కటి కూడా పరిష్కారం చేయట్లేదు. అందువల్ల మీరు దాని మీద దయ ఉంచి ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని, అదేవిధంగా మాకు ఏదైతే పెండింగ్ లో ఉన్నటువంటి కొన్ని ఉన్నాయి, అవి కూడా ఆర్థికమైనటువంటి కొన్ని అంశాలు ఉన్నాయి కాబట్టి వాటిని మీరు పరిష్కరిస్తే తెలంగాణ ఉన్నంత వరకు, తెలంగాణ ఈ యొక్క ఆర్టీసీ ఉన్నంత వరకు మీ యొక్క పేరు మరి చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఎందుకంటే మరి గెజిట్ కూడా వచ్చింది, గవర్నర్ గారు గెజిట్ ఇచ్చారు. మరి ప్రభుత్వంలో విలీన అపాయింట్మెంట్ డేట్ మాత్రమే మిగిలిపోయింది, దాన్ని వెంటనే మీరు ఇవ్వాలని. మరి ఇప్పటికే మరి నిస్పృహలకు లోనైనారు, మరి అందువల్ల ఈ యొక్క సమస్యలను వెంటనే మీరు పరిష్కరించాలని సందర్భంగా విజ్ఞప్తి.